హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి FIRST LANGUAGE TELANGANA GOVT ఒకటో తరగతి చూస్తున్నాము. గీతల అంగి అనేటువంటి లెసన్ చూస్తూ ఉన్నాము. పాఠం బొమ్మ చూడండి, ఏం జరుగుతున్నదో చెప్పండి. ఇక్కడ వచ్చేసి పాఠం బొమ్మలో వచ్చేసి ఒక చిన్న పిల్లవాడు వాళ్ళ నాన్న యొక్క చొక్కాని తొడిగాడు. అది చూసి నాన్న నవ్వుతున్నారనమాట. తర్వాత వచ్చేసి చిన్నోడు తొడుక్కున్న అంగీ ఎవరిది? అంగీ అంటే చొక్కా. చిన్నోడు తొడుక్కున్న అంగీ వచ్చేసి వాళ్ళ నాన్నది. ఈ విధంగా నువ్వు చేసినటువంటి అల్లరి పనులు ఏవి? మీ దోస్తులు చేసినటువంటి అల్లరి పనులు చెప్పండి. చాలా ఉంటాయి కదా, మీ దోస్తులు చేసినటువంటి అల్లరి పనులు మీరు చెప్పండి. క్రింది వాక్యాలు పదాలు గేయంలో గుర్తించి వాక్యాల కింద గీత గీయండి. ఇక్కడ చూడండి, కోరికతోని తొడిగిండు, అయ్య పక్కన నవ్విండు, అంగిల నిండా మునిగిండు అనేటువంటిది దీంట్లో ఈ గేమ్లో ఎక్కడ ఉన్నదో కనిపెట్టి మీరు గోళము గీత గీయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ గేములో ఈ ఈ అనేటువంటి అక్షరాలు కలిగినటువంటి గుర్తింపు కి గోళం చుట్టండి. ఈ అనేటువంటి కూడినటువంటి అక్షరము, తర్వాత వచ్చేసి ఈ అనేటువంటి అక్షరంతో కూడినటువంటి వాటికి గోళము చుట్టండి. తర్వాత వచ్చేసి క్రింది బొమ్మలు చూసి వాక్యాలు చెప్పండి. క్రింది వాక్యాల్లో ఈ ఈ పదాన్ని చేసి మనము గుర్తించి గోళం చుట్టండి. కాకి తలపై కిరీటము ఉన్నది. కిరీటము పక్కన పెట్టి కాకి నీళ్లు తాగుతున్నది. కాకి కిరీటము చిలుక పెట్టుకున్నది. తర్వాత వచ్చేసి కింది గళ్ళలోని ఈ ఈ అనేటువంటితో ఉన్నటువంటి అక్షరాలని తేడాను గుర్తిస్తూ చదవండి. క కి కీ, గ గి గీ, చ చి చీ, ది జ జి జీ, ట టి టీ, డ డి డి, త తి తీ, the the the, న ని నీ, ప పి పీ, బ బి భీ, మ మి మీ, య ఇ ఈ, ర రి రీ, ల లి లీ. తర్వాత మిగిలిన పదాలు వచ్చేసి మీరే రాయండి. కింది బొమ్మలు చూడండి, పదాలు చదవండి, అక్షరాలను గుర్తించి చార్టులో గుర్తించండి. సంచి, చీమ, విమానం, మీసం, కిరీటం. తర్వాత కింద గీత గీసినటువంటి అక్షరాల్లో తేడాను గుర్తిస్తూ పదాలు చదవండి. కిటికీ, కీటకం, గిలక, గీత, చిలక, చీమ, జింక, జీడి, తిలకం, తీగ, సినిమా, సీసా, నిజం, నీడ, పిలక, పీట, మిరప, మీగడ, వరి, లారీ, చలి, లీలా, శివ, శీను. బొమ్మను చూసి కింది ఖాళీల్లో సరైనటువంటి పదాలు రాయండి. మామిడికాయ తింటాము, జింక కాకి కలిసి ఉంటాయి, మిరప కారము. కింది గుణింత అక్షరాలు చదివి ఇచ్చినటువంటి పదాలు సరైనటువంటి అక్షరాన్ని ఉంచి రాయండి. ఇక్కడ చూడండి, పీత, పిలక, చిలుక, అరటి, పీక, ఒకటి, బీర, నీడ, చీకటి. తర్వాత వచ్చేసి బొమ్మ చూసి వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు ఊహించి చెప్పండి. ఇక్కడ చూడండి, ఒరే నాన్న, నా చొక్కా వేసుకొని ఏటికి పోతున్నావు, ఏడికి పోతున్నావు, ఈ చొక్కాలో భలే ముచ్చటగా ఉన్నావు, చూడు ఎంతలా మునిగిపోయావు అని మాట్లాడుండొచ్చు అని నేను అనుకుంటున్నాను. Thank you very much.